మనమంతా జీవితంలో డబ్బు, బంధాల వెనుక పరుగులు తీస్తుంటాం. కాని ఒక్కసారి ఆలోచించండి, అసలు మన శరీరం సహకరించకపోతే ఈ పరుగుకి ఏమైనా అర్థముంటుందా? ఈ ఒక్క ప్రశ్నలోనే అసలు విషయముంది. మొదటి విషయం ఏంటంటే, మన నిజమైన ఏకైక ఆస్తి మన శరీరమే. అంటే మిగతా సంపదలన్నీ దాని తరువాతే వస్తాయన్నమాట. ఆరోగ్యం బాగుంటేనే కదా మనం దేన్నైనా సంపాదించగలిగేది, ఆస్వాదించగలిగేది. ఇక రెండోది, ఇది చాలా ముఖ్యం. మన శరీరం మనకి సహకరించగా మానేసిందనుకోండి, అప్పుడు మనం దగ్గర ఎంత డబ్బున్నా, మన చుట్టూ ఎంతమంది మనుషులున్నా, చివరికి ఎంత గొప్ప డాక్టర్లైనా సరే ఏం చేయగలరు? అందరూ నిస్సహాయులుగా మిగిలిపోతారు. అంతే. చివరగా మనం మన శరీరాన్ని ఒక అమూల్యమైన సంపదలా చూడాలి. దాన్ని గౌరవించి కాపాడుకోవాలి. ఎందుకంటే మన ఆరోగ్యం బాగున్నప్పుడే మనం చేసే ప్రతి పనికి, మన జీవితంలో ప్రతిదానికి ఒక విలువ ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అన్నిటికంటే ముందు మీ ఆరోగ్యమే మీ అసలైన సంపద.